మదనగ్నినా. అవగాహ్యార్ణవం స్వేప్సే సౌమిత్రే భరత భవతా వినా ఏవంచ ప్రజ్వలన్ కామో నమాం సుప్తం జలే దహేతు. లక్ష్మణ, నువ్వు గనక లేకుండా ఉంటే నేనొక్కడనే అయితే గనక ఈ సముద్రంలో దిగి పడుకోనుంటా. ఎందుకంటే నా శరీరంలో అంత తాపం కనబడుతోంది, బాధ కనబడుతుంది. నా శరీరంలో ఉండేటటువంటి బాధ, నా మనస్సులో ఉండేటటువంటి బాధని తట్టుకోలేక నువ్వు గనక పక్కన తోడు లేకపోతే నేను వెళ్ళి సముద్రంలో పడుకుంటా. ఎందుకు? ఆ నీటి తాకిడి వల్ల నా శరీరానికి ఉన్న తాపమంతా తగ్గిపోతుందేమో, నా మనస్సుకున్నటువంటి ఆవేదనంతా తగ్గిపోతుందేమో, నా శరీరాన్ని కాల్చకుండా, నా మనస్సును కాల్చకుండా ఈ నీరు చేస్తుందేమో, అలా ఉండాలనిపిస్తుందయ్యా అని రాముడు లక్ష్మణుడికి తన బాధంతా, తన విరహ వేదన కావచ్చు, లేకపోతే సీతమ్మ దూరమైనటువంటి బాధ కావచ్చు, సీతమ్మని అపహరించేటటువంటి సమయంలో ఒక రాక్షసుడు, ఒక స్త్రీ ఎలా బాధపడుతుందో ఆ బాధ కావచ్చు, రాముడు భరిస్తూ తన భార్యను కోల్పోయినటువంటి సమయంలో తన భార్య ఎలా బాధపడుతుందో అవన్నీ తాను గుర్తు చేసుకుంటూ దుఃఖపడుతున్నాడు. అవగాహ్యార్ణవం స్వేప్సే స్వప్సే సౌమిత్రే భవతా వినా ఏవంచ ప్రజ్వలన్ కామో నమాం సుప్తం జలే దహతో. ఈ సముద్రంలో కనుక నేను పడుకుంటే, నీళ్లల్లో వెళ్ళి మునిగితే నా శరీరం దహించకుండా ఆపుతుంది ఆ నీరు. మనస్సు.